Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 13 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి రాత్రి 9:34 వరకు ఉంది. ఆ తర్వాత అష్టమి తిథి వచ్చింది. నక్షత్రం పుబ్బా నక్షత్రం రోజంతా ఉంది. అలాగే గురువారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే గదాయోగం ఉంటుంది. ఈ గదాయోగం చెడు ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఈ గదాయోగం వల్ల చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకొని నవ్వులుతూ వెళ్ళాలి. దానివల్ల గదాయోగం వల్ల ఏర్పడే చెడు ఫలితాలు తగ్గిపోతాయి. కాబట్టి జీలకర్ర తిని వెళ్ళండి. 12 రాసుల వాళ్ళకి విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతైన గురువు వృషభంలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. 12 రాసుల వాళ్ళు సంఘంలో వ్యక్తులతోనే మాట్లాడేటప్పుడు, వాళ్ళతో ప్రవర్తించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయాలి. అలాగే పుబ్బా నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే కాబట్టి కళారంగంలో కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఉంది. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాభిప్రాయాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా ఈ శుక్రుడి స్థితి అనుకూలిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి గురువుల దగ్గర మంత్రతంత్ర విద్యలు నేర్చుకోవటానికి పుబ్బా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే బోరింగ్ పనులు నిర్వహించుకోవటానికి కూడా పుబ్బా నక్షత్రం మంచిది. అదేవిధంగా వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అన్నప్రాసనకు మంచిది. గర్భాధానం కార్యక్రమానికి కూడా పుబ్బా నక్షత్రం మంచిది. అలాగే జాతక దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మొక్కలు నాటడానికి ఈరోజు మంచి రోజు. మొక్కలు నాటడం ద్వారా గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి ఈ పుబ్బా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే అనారోగ్య నివారణ కోసం చేసే ప్రత్యేకమైనటువంటి స్నానాలకు, దానాలకు కూడా ఈ పుబ్బా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా సీమంతం కార్యక్రమం నిర్వహించడానికి కూడా పుబ్బా నక్షత్రం చాలా మంచిది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో కొద్దిగా సమస్యలు ఎదుర్కొనేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి. మీ తెలివితేటలతో, మీ చాకచక్యంతో ఆ ఒడిదుడుకులు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి సత్ఫలితాలు పొందే సూచనలు ఉన్నాయి. సంతానం జీవితంలో స్థిరత్వం పొందటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూలతలు ఏర్పడతాయి. ప్రతికూల ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. చేస్తున్న ప్రతి పనుల్లో కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనోదుఖం ఉంటుంది. మానసికంగా ఉన్నటువంటి ఆ దుఃఖం నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే మనోవ్యాకులత, చింత, మనసుకు బాధ ఇవన్నీ ఉండే సూచనలు ఉన్నాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. పనుల్లో నష్టాలు సంభవించినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఇష్టదేవతను స్మరించుకొని ముందడుగు వేయటం ద్వారా ఆ నష్టాలను లాభాలుగా మార్చుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో మంచి సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా కర్కాటక రాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రాప్తి యోగం కూడా ఉంది. గట్టిగా ప్రయత్నిస్తే ఈరోజు ఉద్యోగం లేని వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఉద్యోగం వచ్చే యోగం కూడా ఉంది. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు చక్కటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మీరు ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న వృత్తిపరంగా అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అదేవిధంగా బంధుమిత్రుల సమాగమములు ఏర్పడతాయి. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా, ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈరోజు విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యాగోష్ఠి ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే విద్యకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ముఖ్యమైనటువంటి చర్చల్లో పాల్గొనే అవకాశం విద్యారంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు దాయాదుల నుంచి మంచి ప్రయోజనాలు చేకూరే సూచనలు ఉన్నాయి. దాయాదులతో సఖ్యత పెరుగుతుంది. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు భాగస్వాముల వల్ల మోసపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్లో మోసపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుసు రాశి.
ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించాలి. ప్రధానంగా ధనుసు రాశి వాళ్ళు ఈరోజు ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్య భావనలు తొలగింపజేసుకునే ప్రయత్నం చేయటం మంచిది. అనేక రూపాల్లో ఇబ్బందులు, ఆటంకాలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార రంగంలో కొద్దిగా నష్టాలు సంభవించే సూచనలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ప్రత్యేకంగా మకర రాశి వాళ్ళకి ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వ్యాపార రంగంలో మకర రాశి వాళ్ళు ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ధనపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. దైవ బలంతో అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి కొత్త ఒరవడిని సృష్టించగలుగుతారు. ఉన్న వ్యాపారంలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించే యోగం ఎక్కువగా ఉంది. అలాగే విద్యాభివృద్ధి ఉంది. విద్యారంగంలో ఉన్నవాళ్ళు అత్యుత్తమ స్థాయిలో రాణించటానికి, పోటీ పరీక్షల్లో సక్సెస్ సాధించడానికి మీనరాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే గురువారం కాబట్టి దత్తాత్రేయుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు చదివి బయటికి వెళితే చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం కాలాగ్ని శమనాయ నమః. ఇది మంత్రం. ఓం కాలాగ్ని శమనాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఔషధాలు స్వీకరించడానికి గురుహోర మంచిది. బెట్టింగులు ఆడటానికి కూడా, అంటే లాటరీలు వేయటం ఇలాంటి వాటికి కూడా గురుహోర చాలా మంచిది. అదేవిధంగా నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి గురుహోర చాలా మంచిది. కొత్తగా పిల్లల్ని ఊయల్లో వేయటానికి కూడా గురుహోర చాలా మంచిది. అలాగే అన్ని రకాలైనటువంటి ముఖ్యమైన కార్యక్రమాలకి గురుహోర అనుకూలిస్తుంది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటం ద్వారా రెట్టింపు చేసుకోవటానికి గురుహోర మంచిది. గురుహోరలో ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకున్నట్లయితే ఆ ధనం రెట్టింపు అయ్యే సూచనలు త్వరలో ఎక్కువగా వస్తాయి. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం.
ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.